ప్రియమైన దేవుని వారలారా, ఆసియా ఖండంలో ఉన్న దేశాల్లో అందరికీ సుపరిచితమైన దేశం ఇరాన్ దేశం. అలానే ప్రస్తుతం Israel మరియు ఇరాన్ దేశాల మధ్య ఉన్న యుద్ధ పరిస్థితులను బట్టి నిత్యం వార్తల్లో నిలుస్తున్న పరిస్థితి. అయితే ఈ సందర్భంలో ఇరాన్ దేశాన్ని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. అలానే బైబిల్లో వ్రాయబడిన చరిత్రకు ఒక బలమైన ఆధారం ఇరాన్ దేశం. అందుకే ఇరాన్ గూర్చి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. శ్రద్ధగా వినండి. ప్రియమైన దేవుని వారలారా, ఆసియా ఖండంలో ఈ ఇరాన్ ఎక్కడుంది అని మనం చూసినప్పుడు, అనగా ఇరాన్ సరిహద్దులు ఏంటి అని మనం చూసినప్పుడు, తూర్పున పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఉత్తరాన కాస్పియన్ సముద్రం, అలాగే పశ్చిమాన టర్కీ, ఇరాక్ దేశాలు, అలానే దక్షిణాన పర్షియన్ గల్ఫ్ లేదా పారశీక అగాధము అని పిలిచే ఈ సరిహద్దుల మధ్య ఉన్నటువంటి భూభాగమే నేడు ఇరాన్ దేశం. ఈ భూభాగం ఇరాన్ అని ఎప్పటి నుంచి పిలువబడుతుంది అని మనం చూసినప్పుడు, తొంభై సంవత్సరాల క్రిందట Christ శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రిజాషా పహ్లవి అనే అప్పటి పాలకుడు తమ దేశాన్ని ఇరాన్ దేశంగా పిలవాలని అంతర్జాతీయ సంస్థలను కోరటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు ఏవైతే కొన్ని సరిహద్దు ప్రాంతాలు మనం మాట్లాడుకున్నామో ఆ సరిహద్దుల లోపల ఉన్నటువంటి ఆ భూభాగాన్ని ఇరాన్ అని పిలవడం జరిగింది. అంటే సుమారుగా తొంభై సంవత్సరాల నుంచి ఈ భూభాగాన్ని ఇరాన్ అని పిలవడం జరుగుతుంది. అయితే ఈ భూభాగం అంటే ఇప్పుడు ఇరాన్ దేశం అని పిలువబడుతున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఇరాన్ అని పిలువబడక ముందు ఏమని పిలువబడేది అని మనం చరిత్రను పరిశీలించినప్పుడు, ఈ భూభాగం ఇరాన్ అని పిలువబడక ముందు పర్షియా లేదా పార్షిక దేశం అని పిలువబడేది. ఎప్పటి నుంచి అంటే ప్రస్తుతం ఇరాన్ అని పిలువబడుతున్నటువంటి ఈ ప్రాంతం ఎప్పటి నుంచి పర్షియా లేదా పారశీక దేశంగా పిలువబడింది అని మనం చరిత్రను పరిశీలించినప్పుడు, సుమారుగా Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల కాలం నుంచి Christ శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు ఈ ప్రాంతం అంటే నేడు ఇరాన్ అని పిలువబడుతున్న ప్రాంతం పర్షియా లేదా పారశీక దేశంగా పిలువబడింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఈ ప్రాంతం పర్షియా లేదా పారసీక దేశంగా పిలువబడక ముందు, అంటే Christ పూర్వం ఆరు వందల సంవత్సరాలకు ముందు ఏమని పిలువబడేది అని మనం చరిత్రను పరిశీలించినట్లయితే అప్పటికి ఈ ప్రాంతం యాలాం లేదా యాలాము అని పిలువబడిందని చరిత్రకారులు గుర్తించారు. అంటే ఎప్పటి నుంచి యాలాముని పిలువబడింది అని ఇంకాస్త ముందుకి మనం వెళ్ళి ఆలోచించగలిగితే దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచి Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల మధ్య కాలంలో ఇప్పుడు Iran అని, గతంలో పారసీక దేశం అని పిలువబడినటువంటి ఈ ప్రాంతం యాలాము అని పిలువబడేది అని గుర్తించడం జరిగింది. అంటే Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచి సుమారుగా Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల మధ్య కాలంలో ఈ భూభాగం ఏలాము అని పిలువబడింది అని పురావస్తు శాస్త్రజ్ఞులు అలాగే చరిత్రకారులు గుర్తించడం జరిగింది. అంటే నేడు Iran అని పిలువబడుతున్నటువంటి ఈ దేశం చాలా ప్రాచీన దేశం అని మనకు అర్థమవుతుంది కదా. దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచే ఈ దేశం యొక్క ఉనికి ప్రపంచ చరిత్రలో కనబడుతుంది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచి Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల మధ్య కాలంలో యాలాము అని పిలువబడింది అని, Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల కాలం నుంచి సుమారుగా Christ శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు పారసీక దేశం లేదా పర్షియాగా పిలువబడింది అని, అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి అంటే ఈ తొంభై ఏళ్లగా Iran అని పిలువబడుతుంది అని మనకు అర్థమైంది. అయితే ఈ సమయంలో ఏలాముగా పిలువబడినప్పుడు ఇక్కడ పరిస్థితులు ఏంటి, పారసీక దేశంగా పిలువబడినప్పుడు ఈ భూభాగంలో జరిగినటువంటి పరిస్థితులు ఏంటి అనేది క్లుప్తంగా కొన్ని విషయాలు మనం చర్చించగలిగితే ప్రియమైన దేవుని వారలారా, ఏలాముగా పిలువబడినటువంటి కాలంలో అంటే దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచి Christ పూర్వం ఆరు వందల సంవత్సరాల కాలంలో ఏలాముగా పిలువబడినటువంటి కాలంలో ఈ భూభాగంలో అంటే నేడు ఇరాన్గా పిలువబడుతున్నటువంటి భూభాగంలో ఏం జరిగింది అని మనం చూడగలిగితే పురావస్తు శాస్త్రజ్ఞులు అలాగే చరిత్రకారులు కొన్ని విషయాలు తెలియజేశారు. అదేమిటి అని అంటే, అప్పటికి ఏలాముగా పిలువబడినటువంటి కాలంలో ఈ ప్రాంతంలో నాలుగు ప్రధాన పట్టణాలు ఉన్నాయని, ఒకటి ఆవాన్, రెండు ఆన్షా, మూడు సిమాస్కి, నాలుగు షూషా లేదా షూషాను అనే నాలుగు ప్రధాన పట్టణాలు ఉండేవి అని, యాలాము అని పిలువబడినటువంటి ఆ ప్రాచీన కాలంలో ఈ నాలుగు పట్టణాలు కూడా ప్రధాన పట్టణాలుగా కనబడుతున్నాయి అని, ముఖ్యంగా షూషా లేదా షూషాను అనేది ప్రధాన పట్టణంగా ఎక్కువ కాలం ప్రధాన పట్టణంగా నిలిచింది అని, అలాగే పార్షిక దేశంగా పిలువబడిన తర్వాత కూడా ఈ షూషాను లేదా షూషా అనే ఈ ప్రాంతం నుంచే పరిపాలన జరిగింది అని గుర్తించడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని వారలారా, అలాగే యాలాముగా పిలువబడినటువంటి ఆ కాలంలో ఇక్కడున్న పరిస్థితులు ఏంటి అని చూసినప్పుడు అక్కడి ప్రజలు ఎక్కువగా చేతివృత్తులు కలిగి ఉండేవారు అని, అనేక కళాఖండాలు వీరు తయారు చేసేవారు అని, అలానే వీరు సుమారుగా రెండు వందల కంటే ఎక్కువ దేవతలను వీరు పూజించేవారని, ఇలాంటి అనేక విషయాలు వీరిని గురించి చెప్పడం జరిగింది. అలానే Christ పూర్వం సుమారుగా రెండు వేల మూడు వందల సంవత్సరాల కాలంలో అక్కాడియన్ ఎంపైర్ లేదా అక్కదు సామ్రాజ్య స్థాపకుడు the great Sargon యొక్క రికార్డ్స్లో, అంటే క్యూనిఫామ్ రికార్డ్స్లో ఈ భూభాగం గురించి, అంటే పర్షియన్ గల్ఫ్ అని పిలుస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ఎగువన ఉన్నటువంటి లేదా ఆ టైగ్రీస్ నదికి తూర్పునున్నటువంటి ఇప్పుడు Iran అని పిలువబడుతున్నటువంటి ఈ భూభాగాన్ని యాలాము అని వారు రికార్డ్స్లో నమోదు చేసుకున్నట్టుగా చరిత్రకారులు గుర్తించారు. అలానే ప్రాచీన బబులోను సామ్రాజ్యాధినేతల్లో ఒకడు ముఖ్యుడు హమ్మురాబి. ఇతను నెబుకద్నెజర్ ఎవరైతే ఉన్నారో Christ పూర్వం ఐదు వందల ఎనభై ఆ కాలానికి చెందినటువంటి ఈ నెబుకద్నెజర్ కంటే సుమారుగా పదకొండు వందల సంవత్సరాల ముందటివాడు ఈ హమ్మురాబి. బబులోను యొక్క ప్రాచీన పాలకుడు, బబులోను యొక్క ప్రాచీన పాలకుల్లో ముఖ్యుడు, అగ్రగణ్యుడు ఈ హమ్మురాబి. ఈ హమ్మురాబి కూడా యాలాము ప్రాంతం, అంటే నేడు Iran అని పిలువబడుతున్న ప్రాంతం ఏదైతే ఉందో, లేదా ఒకప్పుడు పార్షిక దేశం అని పిలువబడిన ప్రాంతం ఏదైతే ఉందో, ఈ ప్రాంతంపై ఆధిపత్యాన్ని చలాయించాడు అని చరిత్రకారులు గుర్తించడం జరిగింది. ఇలా ప్రియమైన దేవుని వారలారా, అనేక విషయాలు యాలాము అని పిలువబడినటువంటి కాలానికి చెందినటువంటి అనేక విషయాలను చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. అలానే పార్షిక దేశంగా పిలువబడిన తర్వాత కూడా, అంటే Christ పూర్వం ఆరో శతాబ్దం నుంచి ఇక్కడ పరిస్థితులు ఏంటి అని చూసినప్పుడు దాదాపుగా Christ పూర్వం ఆరో శతాబ్దం నుంచి అకాబనిడ్ రాజవంశ స్థాపన అనేది జరిగింది ఈ యాలాం ప్రాంతంలో. సుమారుగా అప్పటి నుంచే ఈ ప్రాంతం పారసిక దేశంగా పిలువబడింది. ముఖ్యంగా Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో పారసిక సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి సైరస్ the great అంటే కోరేషు కోరేషు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతం మరింత బలమైనదిగా మారటం మనకి చరిత్రలో కనిపిస్తుంది. అలాగే డేరియస్ ఇట్లాంటి పాలకుల కాలంలో ఈ పారసిక సామ్రాజ్యం మరింత బలమైనదిగా మారటం, వీరి కాలంలో బబులోను లాంటి మహారాజ్యాలు కూడా వీరి ఆధీనంలోకి రావటం, ఇదంతా కూడా చరిత్రలో మనకు కనిపిస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మన దేశానికి దండెత్తి వచ్చినటువంటి మొట్టమొదటి విదేశీయులు పారసీకులే. ముఖ్యంగా Christ పూర్వం ఐదు వందల పద్దెనిమిది ఆ కాలంలో డేరియస్ మన దేశానికి దండెత్తి రావటం, అలానే వీరి వారసుడు ఆశ్వరోషు ఆశ్వరోషు కాలంలో కూడా మన దేశం వారి సంస్థానాల్లో ఒకటిగా, అంటే మన దేశంలో కొన్ని ప్రాంతాలు వారి సంస్థానంలో ఒకటిగా ప్రస్తావించడం కూడా మనకి బైబిల్లో కూడా ఆ విషయాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రపంచ చరిత్రలో మనకు కనిపిస్తున్నాయి ఈ పారసీక దేశం గురించి. ఇలా ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు Iran అని పిలువబడుతున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల కాలం నుంచే అత్యంత ప్రాచీన చరిత్రను కలిగి ఉంది అని, అప్పట్లో యాలాము అని పిలువబడేది అని, తర్వాత పారసీక దేశం అని పిలువబడింది అని, ప్రస్తుతం Iran దేశంగా పిలువబడుతుంది అని కొన్ని విషయాలు, అలాగే అలాగే ఆయా కాలాల్లో కొన్ని ముఖ్యమైన విషయాలు క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రపంచ చరిత్ర మనకు అందిస్తున్న వివరాలు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటి అని అంటే, ఏదైతే సుమారుగా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ పురావస్తు శాస్త్రం అనేది అభివృద్ధి చెందుతూ వచ్చిందో, ఈ పురావస్తు శాస్త్రజ్ఞులు ఆయా త్రవ్వకాల్లో బయలుపడినటువంటి విషయాలను ఆధారంగా చేసుకుని ఇలాంటి విషయాలన్నీ కూడా వీరు చెప్పడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ పురావస్తు శాస్త్రం అనేది అభివృద్ధి చెందక ముందే కొన్ని వేల సంవత్సరాల ముందు, అంటే నేటికి సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల కాలం నుంచే విశేషమైన సంగతులు ఈ ప్రాంతం గురించి, ఇప్పుడు ఏదైతే టైగ్రిస్ నదికి తూర్పున పర్షియన్ గల్ఫ్ అని పిలుస్తున్నటువంటి ఆ పార్షిక అగాధానికి పైన ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని గురించి ఎన్నో సంగతులు బైబిల్లో రాయబడ్డాయి. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. బైబిల్ని మనం పరిశీలించినప్పుడు ఆదికాండంలో ఆదికాండం పద్నాలుగు అధ్యాయంలో ఈ Iran దేశం యాలాముగా పిలువబడుతున్నటువంటి కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన బైబిల్లో రాయబడింది. అదేమిటంటే, భక్తుడైన Abraham గారు కనానులో స్థిరపడినప్పుడు Abraham గారి సోదరుని కుమారుడైన లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో స్థిరపడడం జరుగుతుంది. ఆ కాలంలో అంటే Christ పూర్వం సుమారుగా రెండు వేల సంవత్సరాల కాలంలో లేదా నేటికి సుమారుగా నాలుగు వేల సంవత్సరాల క్రిందట ఏలాము రాజైన కదర్లోయోమెరు తనకు సన్నిహితంగా ఉన్న కొందరు రాజుల సహకారంతో అప్పటి కనాను భూభాగాలపైన, అలానే సొదొమ గొమొర్రా పట్టణాలపైన, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజ్యాలపైన దండెత్తి వచ్చి ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలను ఓడించి విస్తారమైన సంపదను, ఆస్తిని కొల్లగొట్టి అక్కడున్న ప్రజలను చెరపట్టి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విషయం Abraham గారికి తెలిసినప్పుడు Abraham గారు తన పరివారమును తీసుకుని వెళ్ళి ఆ రాజులతో, అంటే నేడు Iran దేశంగా పిలువబడుతున్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి చెందినటువంటి రాజు కదర్లయోమెరును, అలాగే అతనికి సహకారులుగా వచ్చినటువంటి రాజులను ఓడించి Abraham గారు ప్రజలను, ఆ ఆస్తిని విడిపించి వెనక్కి తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భంలోనే Abraham గారు సర్వోన్నతుడైన దేవుని యాజకుడును షాలేము రాజు అయిన మెల్కీసెదెకును ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ విధంగా Abraham గారు ఏలాము రాజు అయిన కదర్లయోమెరును ఓడించి ఆస్తిని, ప్రజల్ని విడిపించి వెనక్కి తీసుకొచ్చినప్పుడు సొదొమ రాజు, ఆస్తిని నువ్వే ఉంచుకో, మా దేశ ప్రజలను మాత్రం మాకు అప్పగించు అన్నప్పుడు Abraham గారు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నాకు అవసరం లేదు అని గొప్ప విశ్వాస్యతను చాటుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రియమైన దేవుని వర్లరా, దాదాపుగా Christ పూర్వం రెండు వేల సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ఈ చరిత్రను Abraham గారికి, అలానే ఏలాము రాజు అయినటువంటి కదర్లయోమెరు, అంటే నేడు Iran దేశంగా పిలువబడుతున్నటువంటి ఏలాము రాజు అయినటువంటి కదర్లయోమెరుకి మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని గురించి బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ఈ విధంగా ప్రియమైన దేవుని వర్లరా, యాలాముగా పిలువబడినప్పుడు, అంటే ఇప్పుడు Iran దేశం యాలాముగా పిలువబడినప్పుడు కొన్ని సంగతులు బైబిల్లో వ్రాయబడ్డాయి. అలానే చాలా సందర్భాల్లో యాలాము అని, యాలామీయులు అని అని చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తుంది. భక్తుడైన దానియేలు గారు కూడా యాలాము సంబంధమైన ప్రాంతంలో షూషను కోట సమీపంలో ఉన్నప్పుడు నాకు కలిగిన దర్శనము అని ఆయన ప్రస్తావిస్తూ ఈ యాలామును గూర్చి, అక్కడున్న షూషను కోటను గూర్చి ప్రస్తావించడం మనం చూస్తాం దానియేలు గారి గ్రంథంలో. అలాగే కొత్త నిబంధన కాలంలో కూడా ఈ యాలామీయుల ప్రస్తావన మనకు కనిపిస్తుంది బైబిల్లో. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, నేడు Iran అని పిలువబడుతున్నటువంటి దేశం యాలాముగా పిలువబడింది అని ఈ చరిత్రకారులు, పురావస్తు శాస్త్రజ్ఞులు చెప్పకముందే కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్ చాలా స్పష్టంగా ఈ ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. అంటే ఈరోజు ఏ రుజువులైతే బయటపడుతూ వస్తున్నాయో ఈ రుజువులకి ముందుగా అనేక విషయాలు బైబిల్లో వ్రాయబడడం నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. బైబిల్ దైవ గ్రంథం, దేవుడు వ్రాయించి ఇచ్చినటువంటి అద్భుతమైన దివ్య గ్రంథం అనడానికి ఇలాంటి అనేక రుజువులు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ప్రియమైన దేవుని వారలారా, పారసీక దేశంగా పిలువబడినప్పుడు జరిగిన సందర్భాలు కూడా బైబిల్లో అనేక విషయాలు ఈ Iran దేశం గురించి రాయబడ్డాయి. ముఖ్యంగా మనం చూసినప్పుడు కోరేషు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే Christ పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది ఆ ప్రాంతంలో కోరేషు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచంలో అనేక భూభాగాలను వీరు జయించడం జరుగుతుంది. ఆ సమయంలో బబులోను కూడా వీరి కైవసం అవుతుంది.
ఆ సమయంలో ఈ కోరేషు లేదా సైరస్ the great యూదుల్ని పిలిచి జెరుబ్బాబెల్ నాయకత్వంలో వీరికి విడుదల అనుగ్రహించి వారు తమ స్వదేశానికి వెళ్ళి నెబుకద్నెజర్ కాలంలో కూల్చివేయబడినటువంటి మందిరం పునాదులపైన తిరిగి వారు మందిరాన్ని నిర్మించుకోవడానికి ఎంతో సహకారం అందించడం జరుగుతుంది. అలాగే నెబుకద్నెజర్ తీసుకొచ్చేసినటువంటి, అంటే మందిర ఉపకరణాలను కొల్లగొట్టి తీసుకొచ్చేసినటువంటి ఆ ఉపకరణాలన్నీ కూడా తిరిగి వీళ్ళకి అప్పగించడం జరుగుతుంది కోరేషు నాయకత్వంలో. అటు తర్వాత కోరేషు, అలాగే అర్తహషస్త, దర్యావేషు వీరి సహకారంతో రెండో మందిరం నిర్మించబడుతుంది. అంటే పారసీక రాజుల యొక్క సహకారంతో, అలాగే హగ్గయి, జెకర్యా ఈ ప్రవక్తల యొక్క సూచనలతో, హెచ్చరికలతో జెరుబ్బాబెల్ నాయకత్వంలో Jerusalem లో రెండో మందిరం నిర్మించబడుతుంది. ఇలాంటి అనేక విషయాలు ఈ పారసీక రాజ్యం గురించి బైబిల్లో రాయబడ్డాయి. తర్వాత ఈ కోరేషు, అలాగే దర్యావేషు, ఈ అకామనిడ్ సామ్రాజ్య వారసుల్లో ఒకడు అహష్వేరోషు. ఈ అహష్వేరోషు యూదురాలైన ఎస్తేరుని వివాహం చేసుకోవటం, ఆమెను పారసీక మహాసామ్రాజ్యానికి రాణిగా నియమించటం, ఇవన్నీ బైబిల్లో రాయబడ్డాయి. సుమారుగా Christ పూర్వం నాలుగు వందల తొంభై ఏడు ఆ కాలంలో ఈ అహష్వేరోషు పారసీక సామ్రాజ్యాన్ని పరిపాలించినట్టుగా చరిత్రలో మనకు కనిపిస్తుంది. అలానే వీరి కాలం తర్వాత, అంటే ఈ అహష్వేరోషు, ఎస్తేరు వీరి కాలం తర్వాత ఎజ్రా, శాస్త్రీయు యాజకుడైనటువంటి ఎజ్రా మరొక బృందాన్ని తీసుకుని Jerusalem కి రావటం, Jerusalem లో వారందరినీ కూడా దేవునికి అనుకూలంగా మార్చడానికి, యూదుల్ని బాగు చేయడానికి, ఆధ్యాత్మికంగా స్థిరపరచడానికి ఎజ్రా గారు ఎంతో ప్రయత్నించడం. ఎజ్రా గారు వచ్చినటువంటి సుమారుగా పదమూడు సంవత్సరాల తర్వాత నెహెమ్యా గారు ఈ పారసీక ప్రాంతం నుంచి, అంటే ఆ షూషాను కోట, లేకపోతే ఈ ఇప్పుడు Iran అని పిలువబడుతున్నటువంటి ఆ పారసీక దేశం నుంచి Jerusalem కి రావటం, ముఖ్యంగా పారసీక రాజు అయిన అర్తహషస్త సహకారంతో ఒక గొప్ప హోదాలో ఈ నెహెమ్యా గారు Jerusalem ప్రాంతానికి రావటం, Jerusalem చుట్టూ ప్రాకారాన్ని పునరుద్ధరించటం, తిరిగి బలంగా నిర్మించటం, ఇవన్నీ కూడా మనకి బైబిల్లో మనకు కనిపిస్తాయి. అంటే ఈ పారసీక సామ్రాజ్యాన్ని గురించి కానివ్వండి, లేదా యాలాముగా పిలువబడినటువంటి కాలాన్ని కాలంలో జరిగిన సంఘటనలు కానివ్వండి, బైబిల్ ఎన్నో విషయాలు ప్రస్తుతం Iran అని పిలువబడుతున్నటువంటి ప్రాంతాన్ని గురించి ఎన్నో విషయాలు వ్రాయబడ్డాయి. ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రపంచ చరిత్రని ఏదైతే ఈరోజు చరిత్రకారులు గుర్తించి పురావస్తు శాస్త్రజ్ఞులు వారు త్రవ్వకాల్లో బయలుపడిన విషయాలు ఏవైతే ఉన్నాయో వీటిని చూసి ఏ చరిత్ర అయితే రాసుకుంటూ వచ్చారో, ఏ చరిత్రనైతే వీళ్ళు గుర్తించారో, ఈ చరిత్రను గురించి లిటరల్గా ఎప్పుడో మనం తెలుసుకోకముందే కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్లో రాయబడి ఉండడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆదికాండం సుమారుగా Christ పూర్వం పద్నాలుగు వందల యాభై ఆ కాలంలో రాయబడింది. అంటే నేటికి సుమారుగా మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రిందటే బైబిల్లో ఈ ఏలామును గురించి అనేక విషయాలు వ్రాయబడుతూ వచ్చాయి అని మనకు అర్థమవుతుంది. అలానే ఈ సందర్భంలో మరొక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు తీసుకురావాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఇప్పుడు Iran అని పిలువబడుతున్నటువంటి దేశం ఒకప్పుడు పారసీక దేశంగా పిలువబడింది అని, అంతకుముందు ఏలాముగా పిలువబడింది అని మనకు అర్థమవుతుంది కదా. అటు ప్రపంచ చరిత్రను మనం పరిశీలించిన లేదా బైబిల్ మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి ఈ చరిత్రను మనం పరిశీలించినా మనకు అర్థమవుతుంది కదా. అయితే ఈ ప్రాంతం ఏలామని ఎందుకు పిలువబడింది అని మనం బైబిల్ని పరిశీలించినప్పుడు కొన్ని ఆధారాలు మనకు లభిస్తాయి. అదేంటి అని అంటే, నోవాహు కుమారుల్లో ఒకడైనటువంటి షేము సంతతిలో ఏలాము అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు బైబిల్లో. బహుశా ఇతని సంతతే ముందుగా వచ్చి ఈ టైగ్రీస్ నదికి తూర్పున వీరు స్థిరపడి ఉండాలి. అందుకే ఈ ప్రాంతం ఏలాము అని పిలువబడి ఉండాలి. ఖచ్చితంగా మనం బైబిల్ని పరిశీలించినప్పుడు ఆ చివర ఇచ్చిన మ్యాప్ల్లో టైగ్రీస్ నదికి తూర్పున ఈ ఏలాము భూభాగాన్ని గూర్చినటువంటి వివరాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు ప్రియమైన దేవుని వారలారా, ఈ బాబేలు గోపురం సందర్భంలో షీనారు ప్రాంతం నుంచి, అనగా మెసొపొటేమియా తూర్పు మరియు దక్షిణ ప్రాంతం నుంచి ఈ నోవాహు సంతతి ప్రపంచ నలుమూలలకు చెదిరిపోయినప్పుడు ఖచ్చితంగా షేము సంతతికి చెందినటువంటి ఈ ఏలాము అతని వారసులు, ఏలాము యొక్క వారసులు ఖచ్చితంగా ఈ భూభాగానికి మొదటగా వచ్చి నివసించి ఉండాలి ఖచ్చితంగా. అందుకే ఈ ప్రాంతం ఏలాము అని పిలువబడి ఉండాలి. ఎందుకనంటే ప్రియమైన దేవుని వారలారా, ఆఫ్రికా ఖండంలో చాలా ప్రాచీన భూభాగాల పేర్లు నోవాహు కుమారుడైన హాము సంతతికి చెందిన మూల పురుషుల పేర్లు ఉండటం మనం చూస్తాం. ఇలాంటి రుజువులన్నీ మనం చూసినప్పుడు ఖచ్చితంగా షేము కుమారులో ఒకడైన ఏలాము సంతతి ముందుగా వచ్చి ఇక్కడ స్థిరపడి ఉండాలి, ఇక్కడ నివసించి ఉండాలి. అందుకే ఆ పేరు మీద పిలువబడి ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు నిజంగా నేడు Iran అని పిలువబడుతున్న దేశం ఏదైతే ఉందో ఆ దేశ ప్రాచీన చరిత్రను మనం పరిశీలించినప్పుడు నిజంగా బైబిల్ గొప్పతనం మనకు బయటపడుతుంది. బైబిల్ ఎంత ముందుగా లిటరల్గా ఒక డాక్యుమెంటల్ ఎవిడెన్స్గా బైబిల్ ఎంత ముందుగా ఈ విషయాలన్నీ ఈ ప్రపంచానికి తెలియజేసిందో, లేదా బైబిల్ ఎంత వాస్తవికమైన గ్రంథమో ఇవన్నీ కూడా అర్థం చేసుకునేటటువంటి సందర్భాలు ప్రియమైన దేవుని వారలారా ఇవన్నీ. నేడు ఇంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేశాలు Israel కానివ్వండి, లేకపోతే Iran కానివ్వండి, ఈ దేశాలు ఈరోజు మారణహోమం సృష్టించటం, భయంకరమైన మారణాయుధాలతో సామాన్య ప్రజల ప్రాణాలను హరిస్తూ ఈరోజు శాంతికి విభిన్నంగా వీరు వెళ్ళటం నిజంగా చాలా దురదృష్టమైనటువంటి విషయం. ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన శాంతిని నెలకొల్పడానికి ఆయన ఎలాంటి బోధనలు చేశారో, ఆ బోధనలను ఎరిగినటువంటి దేశాలు కూడా ఈరోజు, ఎరిగిన ప్రజలు కూడా ఈరోజు ఇలా యుద్ధాల పేరట మారణహోమం సృష్టించడం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం. ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి శాంతిని ప్రబోధించారు. శాంతియుత జీవనం అనేది ఎంత గొప్పదో ఆయన నిరూపించారు. ఈ సమాజానికి అనేక రీతులుగా ఆయన బోధించి చెప్పారు. కానీ ఆయన బోధనల సారాన్ని గుర్తించక ఈరోజు ఇలా మారణహోమం సృష్టించడం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, నేడు ఇరాన్ అని పిలువబడుతున్న దేశం ఎంత ప్రాచీనమైనదో, దాదాపుగా Christ పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల నుంచే సుదీర్ఘమైన చరిత్ర కలిగి ఉంది అని ఈరోజు ప్రపంచ చరిత్రకారులు ఏ విషయాలైతే చెబుతూ ఉన్నారో ఈ విషయాలన్నీ బైబిల్లో ఎప్పుడో భక్తులు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసి ఉంచారు అని అనేక విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. ఆలోచిస్తున్నారా ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇవన్నీ ఎందుకు మీ ముందుంచాను అని అంటే, బైబిల్ కథల పుస్తకం కాదు అని, బైబిల్ ఎన్నో వాస్తవికమైన విషయాలు ఈ ప్రపంచానికి తెలియచేసింది అని ఈరోజు ఒక్కొక్కటిగా ఈ ప్రపంచం తెలుసుకుంటుంది అని, అలానే మరణం తర్వాత మనిషికి జీవితం ఉంది, మరణం తర్వాత మనిషి ఆత్మగా శాశ్వతమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నాడు అని, దేవుని న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు అన్యాయస్తులుగా మనం తీర్మానించబడితే శాశ్వతమైన శిక్షలోనికి జారిపోవాలి అని, నీతిమంతులుగా మనం తీర్మానించబడితే ఆయన ఉన్న మహాలోకంలో నిత్యరాజ్యంలో సదాకాలం శాశ్వత కాలం ఆయనతో పాటు ఉంటాము అని, ఇవన్నీ కూడా కల్పితాలు కాదు అని, వాస్తవాలు అని అర్థం చేసుకోవడానికి ఒక నిలువెత్తు నిదర్శనం ఇది ఈ ప్రాచీన దేశాలు, ఈ ప్రాచీన దేశాల చరిత్ర. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఆదిమ కాలం నుంచి ఏం జరుగుతూ వచ్చిందో ఇలాంటి విషయాలు మనం చర్చిస్తూ ఉన్నప్పుడు, ఆలోచిస్తూ ఉన్నప్పుడు నిజంగా మనం మరింత బైబిల్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటాం. మరింతగా దేవునికి దగ్గరై మరింత విశ్వాసంతో మన జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen. God bless you all.